అందరు ప్రైజ్ లార్డ్. మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటి ఒకటి అధ్యాయం పద్దెనిమిది వచ్చిన ఒక మాట ఉందంటే, పితృపారంపరమైన ఆచారాల ద్వారా మీకు విమోచన జరగదు అని అన్నాడు. ప్రతి మానవుడు పాపాలు చేశాడు. ఈ పాప విమోచన కొరకై కొంతమంది అడవుల్లోకి వెళతారు, పాపాలు క్షమించబడుతున్నాయా? కొంతమంది కొండలు ఎక్కుతున్నారు, పాపాలు క్షమించబడుతున్నాయా? కొంతమంది నీళ్ళలో మునుగుతున్నారు, పాపాలు క్షమించబడుతున్నారా? చంపలేసుకుంటారు, పాపాలు క్షమించబడతాయా? లేకపోతే మొక్కు మరి నమస్కారాలు పెడతారు, అట్లా కూడా కుదరవు. కొంతమంది మొక్కుబడులు ఇస్తారు. నీవు చేసిన పాపము ఒక ఒకరికి వ్యతిరేకంగా చేసావనుకో, అది ఒప్పుకుంటే అవతల వ్యక్తి నీకు సమాధాన పడతాడు. అందుకని దేవునికి వ్యతిరేకమైన నువ్వు పాపాలు చేస్తావు కాబట్టి దేవుని దగ్గర నువ్వు ఒప్పుకుంటే నీ పాపాలు క్షమిస్తాడు. అది అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కలంకమైన రక్తము ఒక దేవుని దగ్గరే ఉంది. ఆయన అందుకని మిగతా మానవులందరిలో కూడా ఏదో దోషం ఉన్నది, ఆ రక్తం ద్వారా మనకు విమోచన.